నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భవిష్యత్తును మార్చేది సంస్కరణలేనని సీఎం చంద్రబాబు అన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పారు. జీఎస్టీ సంస్కరణలపై రాష్ట్ర ప్రభుత్వం సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచారం నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా విద్యార్థులకు పోటీలు నిర్వహించారు. ఆ పోటీల విజేతలు శుక్రవారం సీఎంను సచివాలయంలో కలిశారు. పదమూడు ఉమ్మడి జిల్లాలకు చెందిన పదిహేడు మంది విద్యార్థిని విద్యార్థులకు సీఎం సర్టిఫికేట్లు అందజేసి అభినందించారు. నకిలీ మద్యం కేసులో జనం నవ్వుతున్నారనే సిగ్గు ప్రభుత్వానికి లేదంటూ ఎద్దేవా చేసిన మాజీ మంత్రి పేర్ని నాని ప్రభుత్వ పెద్దల ఒత్తిడితోనే పోలీసులు జనార్దన్ తో వీడియో చేయించారని ఆరోపించారు. ఇదే సమయంలో చంద్రబాబుకు సవాల్ విసిరారు. బార్లలో జరుగుతున్న అవినీతిని బయటపెట్టే దమ్ముందా అని ప్రశ్నించారు. బార్లలో విక్రయించే మద్యం ఎక్కడిదో లెక్క తేల్చేందుకు ఎల్లో మీడియా సైతం సిద్ధమా అని సవాల్ చేశారు. ఇక బార్లలో నెలకు ఐదు కోట్లు భారీ అవినీతి జరుగుతుందని సంచలన ఆరోపణలు చేశారు.
క్యూఆర్ కోడ్ అనేది అంటే మద్యం అమ్మకాలలో క్యూఆర్ కోడ్ అనేది ఒక సరికొత్త విధానం ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రవేశపెట్టారని, క్యూఆర్ కోడ్ ద్వారా మాత్రమే అమ్మకాలు జరుగుతాయి అని చెప్పని, అంటే రా భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడైనా లిక్కర్ అంటే మందు సీసా మీద ఒక క్యూఆర్ కోడ్ నారా చంద్రబాబు నాయుడు గారు కనిపెట్టినట్టు, ఆలోచన చేసినట్టు, దానికి సారా మంత్రి కొల్లు రవీంద్ర గారు, కమిషనర్ మీనా గారు ఇద్దరు కలిసి దాన్ని రూపకల్పన చేసినట్టు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి వేరే విషయాలు ఏమీ లేనట్టు బ్రాందీ సీసాల మీద క్యూఆర్ కోడ్ పెడుతున్నామని చెప్పని ప్రెస్ మీట్ పెట్టి చెప్పేటంత ఖాళీగా ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి మంత్రి గారు ఏం చేస్తాడో మనకు అర్థం కాదు రాష్ట్ర ప్రజలందరికీ కూడా. మరి సారా మంత్రి గారు ఏం చేస్తాడు? ముఖ్యమంత్రి ప్రెస్ మీట్లు పెడితే క్యూఆర్ కోడ్ గురించి, ఆ సారా మంత్రి గారు ఇంకా గొప్పోడు, విలేకరులను తీసుకుని బ్రాందీ కొట్లకి వెళ్ళి సీసాల మీద క్యూఆర్ కోడ్ ఫోన్ పెట్టి స్కాన్ చేస్తున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మొదటి రోజు నుంచి కూడా డిస్టిలరీల్లో తయారయ్యేటువంటి ప్రతి మద్యం బాటిల్ మీద క్యూఆర్ కోడ్ లేకుండా, ఫ్యాక్టరీ గడప దాటతాకి లేకుండా చర్యలు తీసుకుని, ఫ్యాక్టరీలో కూడా ప్రతి సీసాని స్కాన్ చేసి ఎక్సైజ్ అధికారులు దాన్ని ప్రభుత్వం చే నడపబడుతున్నటువంటి ఏపీబీఎస్ఎల్ డిపోలకి చేరటం, అక్కడ స్కానింగ్ జరగటం, క్యూఆర్ కోడ్ అక్కడి
విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మకు రెండు కోట్ల విలువైన వజ్రాభరణాలను కీర్తిలాల్ జ్యువెలరీ నిర్వాహకులు కానుకగా అందజేశారు. సూర్యచంద్రులు, ముక్కుపడక, మంగళసూత్రాలు సహా వజ్రాభరణాలను అమ్మవారికి సమర్పించారు. దాతల నుంచి ఆభరణాలను ఆలయ చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఈవో సీనానాయక్ అందుకున్నారు. ఈ కార్యక్రమంలో తమిళనాడు గవర్నర్ ఆర్ఎన్ రవి, సతీమణి లక్ష్మీ రవి, మాజీ ఎంపీలు గోకరాజు గంగరాజు, కనుమూరి బాపిరాజు, కీర్తిలాల్ జ్యువెలరీ డైరెక్టర్ సూరజ్ శాంతకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ భవనాలలో నడుస్తున్న సంక్షేమ వసతి గృహాల ముఖ చిత్రాలు మారాలని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అన్నారు. వివిధ ఇంజనీరింగ్ సంక్షేమ శాఖలతో శుక్రవారం కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ సమీక్షించారు. వసతి గృహాల భవనాలు సుందరంగా, ఆహ్లాదకరంగా మారాలని, తద్వారా అందులో ఉంటున్న విద్యార్థుల మానసిక స్థితిలో మార్పు వస్తుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. పరిసరాల ప్రభావం వారి ఆలోచనలు ఉన్నతంగా మార్చుటకు దోహదం చేస్తుందని అన్నారు. ప్రభుత్వ భవనాల్లో ఉన్న ఇరవై సాంఘిక సంక్షేమ వసతి గృహాలు, ఎనిమిది బీసీ సంక్షేమ వసతి గృహాలు, మూడు గిరిజన సంక్షేమ వసతి గృహాలతో సహా అంగన్వాడీ కేంద్రాలలో అవసరమైన మౌలిక సదుపాయాలు గుర్తించాలని అధికారులను ఆదేశించారు.
Twenty seventh
Twenty seventh
only ఒక సీడీ వర్క్ ఉంది, సీడీ వర్క్ కంప్లీట్ చేశారు.
అలవాటు మేడం, రోడ్ చేయాల్సి
రోడ్ ఇంకా చేయాలి,
culvert completed.
ఇది కూడా అతనే మేడం, ఏపీ
ఇంకా స్టార్ట్ చేశారు.
Twenty seven కూడా రావాలా?
Twenty seventh twenty eighth November, అంటే ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు నాబార్డు.
twenty eight రావాలి.
వర్క్ బి స్టార్ట్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? డేట్ ఏ డేట్ ఫిక్స్ చేసి ఉన్నారు work?
Thirty eight twenty five madam చేసింది. అదే చేయాల్సింది.
What is the issue?
Issue ఏం లేదు మేడం, డ్రైనేజ్ ఇంకా ఇష్యూలు ఉన్నాయి.
ఇష్యూ ఏం లేదు, ఇంకా శాంక్షన్
ఒక సిక్స్ క్రోర్స్ పైన ఉన్నాయి.
ఎయిమ్స్ రోడ్ అప్లై చేశాను నేను,
ఎయిమ్స్ రోడ్ ఎయిమ్స్ రోడ్ అప్లై చేశారు.
రెడ్డిపాలెం రోడ్ అప్లై చేశాను.
ఈ ప్రోగ్రామ్కు ఒక టూ క్రోర్స్ వరకు రావచ్చు.
ఏం కూడా రావాలి, మన దగ్గర నుంచి గవర్నమెంట్ అది కూడా రావాలి.
అదే సిక్స్ క్రోర్స్ వరకు ఉన్నాయి.
అన్నీ అన్నీ.
నేను అదే వచ్చేస్తుంది, పంపిస్తున్నాను. స్టార్ట్ చేయమని చెప్పండి వెన్స్డే. మనం స్టార్ట్ చేయడం వాళ్ళు they have to start. త్వరలో వచ్చేస్తుంది వర్క్ ఎనీహౌ.
వరల్డ్ ట్రామా దినోత్సవాన్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా అమృత హాస్పిటల్ న్యూరోకేర్ ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. వాహన చోదకులకు ఉచితంగా హెల్మెట్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Kothapeta C I Veeraiah, east traffic C I Ashok Kumar, doctor Upaturi Hemanth, doctor Maddi Vinod Kumar, doctor Shravan తదితరులు పాల్గొన్నారు. హెల్మెట్ లేని కారణంగా రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు మరణాలు సంభవిస్తున్నాయని వారు తెలిపారు. బైక్ నడిపేవారు హెల్మెట్, కారు నడిపేవారు సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. తమ విలువైన ప్రాణాలను కాపాడుకునేందుకు అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని విజ్ఞప్తి చేశారు.
అన్న సరిగ్గా పెట్టన్నా, జారిపోదు అన్న. ఇంటికి పోయిందా తీయకూడదు, అది ఇంటికి వెళ్ళిందా తీయకూడదు.
సందర్భంగా మన అమృత హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో హేమంత్ న్యూరో కేర్ వారు, డాక్టర్ హేమంత్ గారు ఆధ్వర్యంలో ట్రాఫిక్ అవేర్నెస్ ఒకటి క్రియేట్ చేయాలి. ఈ రోడ్డు యాక్సిడెంట్స్ కి సంబంధించి హెడ్ ఇంజురీతో ఉంది కాబట్టి సో దాన్ని అవాయిడ్ చే బాధ్యతగా వాళ్ళు కొన్ని హెల్మెట్స్ ప్రజలకి ఈరోజు పంచాలని చెప్పేసి దాని ద్వారా ఒక పాజిటివ్ ఇంపాక్ట్ ప్రజల్లో తీసుకురావాలి. అదేవిధంగా సిగ్నల్స్ దగ్గర కూడా ఈ జంప్ చేయకుండా సిగ్నల్స్ అన్నీ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలనే విధంగా కొన్ని మన వాళ్ళు కీ చైన్స్ కూడా పబ్లిక్ కి డిస్ట్రిబ్యూట్ చేయడానికి నిర్ణయం తీసుకొని ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసి ప్రజల అవేర్నెస్ కల్పిస్తున్నటువంటి అమృత హాస్పిటల్స్ యాజమాన్యం, అదేవిధంగా డాక్టర్ హేమంత్ గారికి ట్రాఫిక్ పోలీస్ తరఫున మా యొక్క శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాము. ప్రజలకు కూడా మేము చెప్పదలుచుకున్నది ఒకటే, మనకేమి కాదు, మన ఇంట్లో ఏమి కాదు.
సో రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో మనుషులు చనిపోవటం అనేది చాలా ఆ, బాధాకరమైన విషయం. ఎందుకంటే మన చేతిలో ఉండే బండి, మన చేతిలో ఉండే రూల్స్, మన చేతిలో ఉండే ట్రాఫిక్ అయినా ది- ఆ, ది- ఇలా దిక్కులేని చావులు చావటం is not right. Helmet పెట్టుకుంటే తొంభై శాతం ఇటువంటి చావులు మనం ఆపొచ్చు. ఎక్కడైతే నెలల కొద్ది హాస్పిటలైజేషన్ అవ్వాల్సిన సిచ్యువేషన్ ఉంటుందో, ఒక చిన్న చేంజ్, ఒక హెల్మెట్ పెట్టుకుంటే కనుక నడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. వాళ్ళే కాదు, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటారు. సో ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ రోజు వరల్డ్ ట్రామా డే సెలబ్రేట్ చేస్తున్నాం. అండ్ దాని గురించి ఇలా ర్యాండమ్ పర్సన్స్ కి హెల్మెట్ లేకుండా బండి నడిపే వాళ్ళందరికీ హెల్మెట్స్ పంచడం జరుగుతుంది. సో.
ప్రైమరీగా wear helmet save life, main slogan wear helmet save life. దాంతోపాటు ప్రతి డ్రైవర్ కూడా లైసెన్స్ కలిగి ఉండాలి. అ- అదేవిధంగా వెహికల్ ఇన్సూరెన్స్ రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి. లైసెన్స్ ఇన్సూరెన్స్ ఉంటే రేపు ఏదైనా పొరపాటు ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా కానీ వాళ్ళకి కాంపన్సేషన్ వస్తుంది. ప్లస్ ఫ్యామిలీస్ కొంచెం సపోర్ట్గా ఉంటాయి. అదేవిధంగా ఈ ట్రాఫిక్ రూల్స్ కానివ్వండి, ట్రాఫిక్ అవేర్నెస్తో డ్రైవింగ్ చేస్తే మేజర్గా యాక్సిడెంట్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ప్లస్ అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా పర్సనల్ ఇన్సూరెన్సెస్ కూడా చేసుకోవాలి. మనకు వచ్చే ఆదాయంలో కొంత సేవ్ చేసుకొని పర్సనల్ ఇన్సూరెన్స్ పెట్టుకుంటే వెహికల్ ఇన్సూరెన్స్ తో పాటు పర్సనల్ ఇన్సూరెన్స్ కూడా యాడ్ అయితే ఏదైనా పొరపాటు జరిగినప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇంకో దానికి కూడా సపోర్ట్గా ఉంటుంది. ఏది.
పాత Guntur State Bank of India branch లో ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన పథకం అమలుపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో State Bank of India regional manager M Kishore Kumar, financial inclusion manager Giribabu, పాత గుంటూరు మేనేజర్ ఎన్ లావణ్య తదితరులు పాల్గొన్నారు. ప్రధానమంత్రి జీవనజ్యోతి పథకంలో చేరడం ద్వారా ఆకస్మిక మరణాలు, సాధారణ మరణాలు సంభవించినప్పుడు ఆర్థికంగా సపోర్ట్ ఉంటుందని చెప్పారు. సాధారణ మరణం చెందిన, యాక్సిడెంట్ డెత్ అయిన మృతుడి కుటుంబానికి రెండు లక్షల రూపాయలు పరిహార బీమా వస్తుందని తెలిపారు. మరణించిన వారి నామినీకి ఈ పరిహారం అందించడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. ప్రధానమంత్రి జీవనజ్యోతి బీమా యోజన పథకం గురించి ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని సూచించారు. ఇందులో భాగంగా సంగడిగుంటకు చెందిన షేక్ అష్రఫ్ ఉనీసా అనే లబ్ధిదారులకు రెండు లక్షల పరిహారం చెక్కును శుక్రవారం అందజేశారు. ప్రమాదవశాత్తు కుటుంబ సభ్యులు మరణిస్తే ఆ కుటుంబం ఆర్థికంగా అనేక ఇబ్బందులు పడుతుందని బ్యాంకు అధికారులు తెలిపారు. కనుక ఇలాంటి బీమా సౌకర్యం ఉన్న విషయాన్ని అందరూ గమనించాలని విజ్ఞప్తి చేశారు. బ్యాంకుల ద్వారా అందిస్తున్న సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈ పిఎంఎస్బివై, పిఎంజేజేబీవై ఈ రెండు కాకుండా ఏపీవై గురించి స్కీమ్ ఉందండి. ఈ మూడు స్కీములు కలిసి సెంట్రల్ గవర్నమెంట్ ఏంటంటే సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ కింద వీటి పేరు అనమాట. ఇవేంటంటే యాక్చువల్గా ఇందాక మేడం గారు చెప్పినట్టు యాభై లక్షలు కోటి రూపాయలు పాలసీలు అవన్నీ తీసుకుని చేసుకుంటారు. అది చేసుకోలేని వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళకి లీస్ట్ అమౌంట్ తోటి మాక్సిమం కవరేజ్ ఇచ్చే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు. ఈ పిఎంఎస్బి ఏంటంటే ట్వంటీ రూపీస్ ఓన్లీ ఇరవై రూపాయలు, కాకపోతే యాక్సిడెంట్ చనిపోతే కూడా రెండు లక్షలు వస్తాయి. లేదా పార్షియల్ ఏదైనా కూడా లక్ష రెండు లక్షల వరకు అట్లా ఇస్తుంటారు, రెండు కోటి రూపాయలు రెండు కోట్ల రూపాయలు అట్లా ఇస్తుంటారు. అది రెండు రూపాయలు పాలసీ. అట్లా పిఎంజే.
నమస్తే అండి అందరికీ. ఇవాళ State Bank of India old గుంటూరులో ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన వల్ల లబ్ధి పొందిన ఒక మహిళకి రెండు లక్షల రూపాయల చెక్ మా ఆర్ఎం గారు శ్రీ ఎం కిషోర్ కుమార్ గారి ద్వారా అందించడం జరిగింది. ఈ జీవన్ జ్యోతి బీమా అనేది కేంద్ర ప్రభుత్వం అమలుపరిచిన బీమా. ఈ ఈ బీమా ద్వారా లబ్ధి పొందిన వారిలో ఆ మహిళ కూడా ఇప్పుడు జాయిన్ అయింది. మీరు కూడా, మీ అందరూ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే మనకి ఆ బీమా యోజనాలు ఇస్తుందో తద్వారా మీరు కూడా లబ్ధి పొందాలని కోరుతున్నాను. ఆ జీవన్ జ్యోతి బీమా యోజన మన ఏజ్ని బట్టి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు ప్రీమియం పడుతుంది. ఇది ప్రతి సంవత్సరం కట్టుకోవాలి. ప్రతి సంవత్సరం ఏ సంవత్సరం అయితే కడతామో ఆ సంవత్సరం ఏదన్నా డెత్ జరిగితే, ఏ ఏ విధమైన యాక్సిడెంటల్ కానీ న్యాచురల్ కానీ ఎటువంటి విధమైన డెత్ జరిగినప్పటికి కూడా ఎవరైతే నామినీ మనం పెడతామో ఆ నామినీకి రెండు లక్షల రూపాయలు అందజేయ అందజేయడం జరుగుతుంది.
ఇది కేంద్ర ప్రభుత్వం ద్వారా అందజేయడం జరుగుతుంది. రెండవది పిఎంఎస్బివై అంటే సురక్షా బీమా యోజన. ఇది ఇరవై రూపాయలు సంవత్సరానికి. ఈ ఇరవై రూపాయలు ఒక సంవత్సరానికి కడితే ఆ సంవత్సరం మొత్తం కూడా ఆ ప్రీమియం కవర్ అవుతుంది. ఆ ఏదన్నా ఏదన్నా ప్రమాదవశాత్తు మరణం జరిగితే రెండు లక్షల రూపాయలు నామినీకి అందజేయడం జరుగుతుంది. ఈ ఈ రెండు స్కీమ్స్ ని కూడా కేంద్ర ప్రభుత్వం అమలుపరిచి రెండు స్కీమ్స్ ని కూడా ఉపయోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
గుంటూరు లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూమ్ లో మైండ్ డైమండ్ షో ప్రారంభమైంది. Doctor Mamidala Hemaja, doctor K V Pavan Kumar ముఖ్య అతిథిగా హాజరై డైమండ్ షోను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త Peddi Ramanarao, Malabar marketing manager Gopi Kiran, showroom head Nazeer తదితరులు పాల్గొన్నారు. దీపావళి పండుగ సందర్భంగా నగరవాసుల కోసం మలబార్ ఇటువంటి అద్భుతమైన ప్రదర్శనలు ఏర్పాటు చేయడం శుభపరిణామమని అతిథులు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మలబార్ మార్కెటింగ్ మేనేజర్ గోపి కిరణ్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండు వరకు ప్రదర్శన జరుగుతుందని చెప్పారు. ప్రతి కొనుగోలుపై ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తున్నామని తెలిపారు. అదేవిధంగా బంగారు అన్కట్ రత్నాభరణాల తరగు ఛార్జీలపై ముప్పై శాతం, వజ్రాభరణాల విలువపై ముప్పై శాతం తగ్గింపు ఇస్తున్నామని అన్నారు.
నమస్తే అండి, నేను మలబార్ గోల్డ్కి రెగ్యులర్ కస్టమర్ని. పాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి డైమండ్స్ కానీ, అన్కట్ డైమండ్స్ కానీ, గోల్డ్ కానీ, బ్యాంగిల్స్ కానీ అన్నీ ఇక్కడే తీసుకుంటాం మేము. అండ్ ఇక్కడ మాకు చాలా నమ్మకం అండి, ఎందుకంటే ఈ డైమండ్స్ కానీ, ఈ జ్యువెలరీ కానీ అన్నీ బాగా eleven types of sorry twenty eight types of tests నుంచి పాస్ అయి వస్తుంది. అండ్ వీళ్ళవి ఫోర్ టెన్ స్టోర్స్ ఉన్నాయి వరల్డ్ వైడ్. చాలా మాకు అఫోర్డబుల్ గా కూడా అనిపిస్తుంది. And A type of model కానీ, అఫీషియల్ గా కానీ, సెలబ్రేషన్స్ కి కానీ అన్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు Guntur branch Malabar gold and diamonds మనకి గుంటూరులో షోరూమ్ వచ్చేసరికి మంచి కలెక్షన్స్ ఉండి దీవాళికి ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో డైమండ్ షో లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ డాక్టర్ హేమజ గారు, అలానే పవన్ కుమార్ గారు, మా యొక్క శ్రేయాభిలాషులు రమణ గారి చేతుల మీదుగా ఎగ్జిబిషన్ లాంచ్ చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో డైలీ వేర్, పార్టీ వేర్, అలాగే వెడ్డింగ్ వేర్ డిజైన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఈ యొక్క exhibition seventeenth to twenty second అంటే ఒక సిక్స్ డేస్ ఉంటుంది. ఈ అవకాశాన్ని గుంటూరు పరిసర ప్రాంతాల వల్ల వినియోగించవలసింది కోరుతా ఉన్నాను. ఈ యొక్క ఎగ్జిబిషన్లో పర్చేజ్ చేసే వారికి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. అంటే డైమండ్ పర్చేజ్ చేసిన వారికి డైమండ్ క్యారెట్ ప్రైస్ మీద up to thirty percent offer కూడా ఉంది. అలానే గోల్డ్ పర్చేజ్ చేసిన వారికి కూడా తరుగు మీద up to thirty percent offer అనేది ఉంది. ఈ యొక్క ఆఫర్లు కూడా అందు వినియోగించవలసిందిగా గుంటూరు ప్రజలు.
గుంటూరు పొన్నూరు రోడ్లో ఈ నెల ఏడున జరిగిన కుర్రా గణేష్ హత్య కేసులో నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. హత్య కేసులో సంబంధం ఉన్న మొత్తం ఏడుగురు నిందితులను అరెస్ట్ చేసినట్లు ఈస్ట్ డీఎస్పీ అజీజ్ తెలిపారు. గణేష్ హత్యలో నలుగురు వ్యక్తులు పాల్గొనగా వీరికి మరో ముగ్గురు ఆశ్రయం కల్పించినట్లు దర్యాప్తులో గుర్తించామన్నారు. సీసీ ఫుటేజ్ ఆధారంగా కీలక ఆధారాలు సేకరించి నిందితులను అరెస్ట్ చేశామని వెల్లడించారు. వివాహం ఇష్టం లేనందునే గణేష్ ను నిందితుడు దుర్గారావు హత్య చేసినట్లు పేర్కొన్నారు.
నమస్కారం అండి, నేను గుంటూరు ఈస్ట్ డిఎస్పీ మాట్లాడుతున్నాను. ఈ నెల ఏడు తారీఖున ఈ నెల ఏడు తారీఖున పొన్నూరు రోడ్లో కుర్రా నాగ గణేష్ అనే వ్యక్తిని అతని బావమరిది, అతనికి సంబంధించిన వ్యక్తులు కలిసి చాలా దారుణంగా కత్తులతో పొడిచి చంపడం అయింది. దాని మీద కేసు నమోదు చేసుకొని Guntur old Guntur P S S H O గారు వెంకట ప్రసాద్ గారు కేసు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో ఇంకా మిగతా ముద్దాయిలు సుమారు ఎనిమిది మంది మొత్తం ముద్దాయిలుగా దీంట్లో గుర్తించడం జరిగింది. వాళ్ళని ఈరోజు ఆరుగురిని ఇందాక అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరిగింది రిమాండ్ కోసం. ఇంకా దీంట్లో ఇంకా కొంత ఎవిడెన్స్ వచ్చినాక వీళ్ళ మీద ఛార్జ్షీట్ కూడా వేయడం జరుగుతుంది. అట్లాగే దుర్గారావు మెయిన్ ముద్దాయి కోర్టుకి సరెండర్ అవడం జరిగింది. అతను పోలీస్ కస్టడీ తీసుకొని పోలీస్ కస్టడీకి వేస్తున్నాం. ఈ రోజు రేపట్లో అతను పోలీస్ కస్టడీ తీసుకుంటాం. హత్యకు గల కారణం ఈ ఈ కేసు చనిపోయిన నాగ గణేష్ అనే వ్యక్తి అంజనీదేవి అంటే ఈ దుర్గారావు చెల్లెలు చెల్లెల్ని వివాహం చేసుకుంటానని చెప్పి వాళ్ళు కొలకలూరు పోయి వీళ్ళు నాగ గణేష్ తల్లిదండ్రులు దుర్గారావు నాగ గణేష్ పోయి అమ్మాయి పెళ్లి కోసం వెళ్ళినట్టు జరిగి కొలకలూరు వెళ్ళడం జరిగింది. అప్పుడు ఈ దుర్గారావు ఏమంటారంటే, దుర్గారావు దుర్గారావు తండ్రి మేము ఇవ్వం మీ అబ్బాయికి, పొట్టిగా ఉన్నాడు, మాకు మీ సంబంధం మాకు వద్దని జరగ జరగ చెప్పడం జరిగింది. అయితే ఆ సమయంలో ఈ ఈ ఈ దుర్ నాగగణేష్ అమ్మాయి అంజనీదేవి వాళ్ళ ఫోన్ నెంబర్లు మార్చుకోవడం జరిగింది. అయితే వీళ్ళు ఫోన్ ఇంటికి వచ్చేసినాక కూడా ఫోన్లో మాట్లాడుకుంటా వాళ్ళిద్దరూ ప్రేమలో పడి అమరావతి వెళ్ళి పెళ్లి చేసుకోవడం జరిగింది. తర్వాత నల్లపాడు పోలీస్ స్టేషన్కి వెళ్తాం, అక్కడ పోలీసులు సహాయం కోరడం, పోలీసు వారు ఇద్దరు పక్కన ఇద్దరు వారిని పిలిచి మందలించడం, ఇంక పెళ్లి అయిపోయింది వాళ్ళ జోలికి వెళ్ళదని చెప్పడం జరిగింది. కానీ ఈ దుర్గారావు అక్కడే వాళ్ళని నేను చంపుతాను చంపుతాను అనడం కూడా జరిగింది. అయితే వాళ్ళ అన్నయ్య కదా వీళ్ళు ఎట్లాగే కోపతాపాల మీద అంటారు అనుకుని పోలీసులు భావించడం జరిగింది. కానీ అతని మనసులో పెట్టుకుని అతను ఏం చేసింటే ప్లాన్ చేసి మిగతా స్నేహితులు వీళ్ళతో కలిసి ఇతన్ని పొన్నూరు రోడ్లో దారుణం చంపడం జరిగింది. ఈ కేసులో దర్యాప్తు చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక పోక్సో కేసు ఉంది, తెనాలిలో పోక్సో కేసు ఉంది, అది కూడా ట్రయల్కి వస్తుందండి. షీట్ కూడా ఉంది, సస్పెక్ట్ షీట్ ఒకటి ఉంది అతని మీద. వేరే కేసులు ఏమైనా ఉన్నాయి.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గవాయ్పై జరిగిన దాడి ఖండిస్తూ శుక్రవారం తాడేపల్లి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి చందోలు విక్టర్ పాల్ మాదిగ ఆధ్వర్యంలో ఎంఆర్పీఎస్ నేతలు నిరసన ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ జిల్లా అధికార ప్రతినిధి చందోలు విక్టర్ పాల్ మాదిగ మాట్లాడుతూ supreme court chief justice B R గవాయ్పై జరిగిన దాడి దేశ న్యాయ వ్యవస్థ మీద, ప్రజాస్వామిక స్ఫూర్తి మీద, అన్నిటికన్నా ప్రధానంగా రాజ్యాంగంపై జరిగిన దాడిగా దేశ ప్రజలు భావించారని అన్నారు. రాజ్యాంగం వల్లనే ఈ దేశంలోని దళిత వర్గాలు స్వేచ్ఛ, స్వాతంత్రం, గౌరవం, గుర్తింపును సంపాదించుకున్నారని తెలిపారు.
విక్టర్ పాల్ మాదిగ, గుంటూరు జిల్లా ఎంఆర్పిఎస్ అధికార ప్రతినిధిని, తాడేపల్లి ఇన్ఛార్జిని. ఏదైతే supreme court justice B R Gavai గారి మీద జరిగిన దాడి ఏదైతే ఉందో అది రాజ్యాంగంపై జరిగినట్టుగా భావించి, మరి రాజ్యాంగంపై జరిగిందంటే దాడి అందరి మీద జరిగినట్టే. అసలు సుప్రీంకోర్టు జడ్జి గారి మీద దాడి చేయడం అంటే చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఈ దేశంలో మనకి ఉన్నతమైన స్థానం సుప్రీంకోర్టు. మరి ఆ సుప్రీంకోర్టు అయినటువంటి జడ్జి గారి మీద దాడి జరగడం అనేది చాలా బాధాకర విషయం. మరి ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇది వెంటనే ఖండించాలి, దీనికి ఎవరైతే బాధ్యులో వాళ్ళని వెంటనే శిక్షించాలని చెప్పేసి మరి అన్నగారు పిలుపునియటం జరిగింది. ఈ పిలుపు మేరకు మరి పదమూడో తారీఖున అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల్లో మెమోలు ఇచ్చి బహిరంగంగా ర్యాలీగా వెళ్లి వారికి మెమో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పదిహేడు తారీఖు అంటే ఈ రోజు అన్ని మండల ఆఫీసుల్లో ఎంఆర్ఓ గారికి మెమోలు ఇచ్చేసి ఎవరైతే సుప్రీంకోర్టు జడ్జి గారు అయినటువంటి బిఆర్ గవాయ్ గారి మీద దాడి చేశారో వారిని వెంటనే శిక్షించాలని చెప్పేసి మరి వారికి వినతి పత్రం అందించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇరవై మూడో తారీఖున చలో అమరావతిని కార్యక్రమం మొదలుపెట్టారో ప్రతి ఒక్కళ్ళు ఈ ఇరవై ఆరు జిల్లాల నుంచి వేలాది మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మరి ఏదైతే రాజ్యాంగంపై దాడి జరిగిన విషయాన్ని భావించి అందరూ భావించి దీన్ని ఖండించాల్సిందిగా కోరుతూ ఈ పిలుపుని మానేసి మందకృష్ణ మాదిగ గారు ఇచ్చారు. ఈ పిలుపు మేరకు అందరూ దళిత వారిలో ఉన్నటువంటి సమాజంలో ఉన్న సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు దీనికి అనుకూలంగా సానుకూలంగా ర్యాలీలో పాల్గొని జయప్రదం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.